హాయ్ అండి, welcome back to my channel. ఈవేళ అయితే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకుని అదైతే మెత్తగా పేస్ట్ లాగా అయితే ఆడుకోవాలి. ఇలా మెత్తగా అయితే ఆడుకోవాలి. ముందుగా అయితే నేను రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మామూలు రైస్తో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకు బాస్మతి రైస్ అయితే తెచ్చుకున్నాం మేము, అదైతే ప్రిపేర్ చేసుకున్నాం. గ్యాస్ మీద బాండీ పెట్టి బాండీలో ఆయిల్ పోసి నేనైతే ముందుగా అయితే వెజిటేబుల్స్ అయితే కట్ చేసి ఉండించుకున్నాను. ఆనియన్స్ బాండీలో ఆయిల్ పోసి అయితే నేను ఆనియన్స్ అయితే వేపుకుంటున్నాను. ముందుగా అయితే రెండు ఆనియన్స్ అయితే సరిపోతాయి. బాగా చిన్నగా అయితే కట్ చేయాలి. పచ్చిమిర్చి అయితే వేయడం లేదు. ముందుగా అయితే నేను మిక్సీలో అయితే పచ్చిమిర్చి అయితే మిక్సీలో ఆడేసుకున్నాను పేస్ట్గా, అందుకని అయితే నేను వేయలేదు. ఇవైతే కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే వేపుకోవాలి. అలాగే అందులో కరివేపాకు కూడా వేసాను నేను, కానీ వీడియో తీయలేదు. అలాగే ఇందులో ముందుగా మనం పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే టమాటో అయితే మిక్సీలో ఆడుకున్నాం కదా, అది బాండీలో వేసుకుని బాగా వేపుకోవాలి. అది నీరు పోయే వరకు అయితే బాగా వేపుకోవాలి. ఐదు నిమిషాలు మూత పెట్టాం కదా, తర్వాత తీస్తే నూనె అయితే పైకి తేలుతుంది. మళ్ళీ కాసేపు అయితే వేపుకోవాలి. అవి వేపుకున్నదైతే తర్వాత అయితే ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు ఆలు, అలాగే ఇంకో కప్పు అయితే క్యాబేజీ అయితే వేసాను. అవి వేసుకుని బాగా వేపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. మనం ఆలు అయితే కట్ చేసి వేసుకున్నాం కదా, అవి అయితే మెత్తగా ఉడకాలి. అలాగే సాల్ట్ అయితే వేసుకుంటే త్వరగా ఏగుతాయి. రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసాను. వేసి అయితే బాగా వేపుకోవాలి. బాగా మగ్గిపోవాలి.
తొందరగా పిల్లల బాక్స్లోకి అయితే త్వరగా అయిపోతుంది ఈ ఫ్రైడ్ రైస్ అయితే. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. కాసేపు మూత పెట్టి మళ్ళీ మగ్గించాను. బాగా మగ్గిపోవాలన్నాను కదా, ఇవైతే బాగా చాలా టైం పడుతుంది ఈ వేగే వేగేసరికి. అలాగే నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ అయితే పొడి పొడిగా బాగా వచ్చింది. కొంచెం మనం రైస్ వాచేటప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుంటే ముందుగా అయితే బాగా పొడి పొడిగా ఉంటుంది. అలాగే అందులో రైస్ కూడా వేసుకోవాలి. రైస్ వేసి కలుపుకోవాలి. బాగా కలిపితే ఈ ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. అలాగే నేను ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని కలుపుకుంటున్నాను. అలాగే ఇంకో స్పూను గరం మసాలా కూడా వేసాను. అవి వేసి కసూరి మేతి కూడా వేసాను పైన. వేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత అయితే కాసేపు ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకోవాలి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.